Right, welcome back. అలాగే ఒకసారి కిషోర్ రెడ్డి గారు ఉన్నారు బీజేపీ నుంచి. కిషోర్ రెడ్డి గారు, గుడ్ ఈవినింగ్. కిషోర్ రెడ్డి గారు, నీట్ వ్యవహారంలో స్కామ్ జరిగింది, భరోసా ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతున్నారు.
చెప్పండి చెప్పండి.
సో అన్ని వేర్లు మీ వైపే చూపిస్తున్నాయి, మీ పార్టీ వైపు చూపిస్తున్నాయి. సో మీరేమంటారు?
ఎవరండి? ముందుగా మీకు, అట్లాగే దిలీప్ కుమార్ గారికి, ప్రొఫెసర్ శేషు గారికి, దర్శన్ గారికి, మన BRK news ప్రేక్షకులందరికీ నమస్కారం.
నమస్తే.
నాది ఒక చిన్న ప్రశ్న. ఇంతకీ మా పార్టీ వైపు అన్నారు, ఈ పార్టీలో ఎవరైనా ఇన్వాల్వ్ అనిపించారా మీకు? మొదటి ప్రశ్న.
మీకు టెక్నికల్గా కిషోర్ గారు, టెక్నికల్గా అన్ని కూడాను అటువైపే చూపిస్తున్నాయి.
ఇప్పటి వరకు
అంటే ఎప్పుడైతే గతంలో కొన్ని స్కామ్స్ లో ఉన్నారో,
ఎటువైపు అండి, ఎటువైపు అని అడుగుతున్నాను, ఎందుకంటే ప్రేక్షకులు క్లారిటీ ఉండాలి, నాకు కూడా క్లారిటీ ఉండాలి సమాధానం చెప్పడానికి.
సో టెక్నికల్ గా చూపిస్తున్నాయి.
మా పార్టీ వైపు అయితే బీజేపీలో నుంచి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, టెక్నికల్గా నాన్ టెక్నికల్గా అనేది ఏమీ ఉండదు మేడం, ఉండేదేది వాస్తవం ఉంటుంది.
టెక్నికల్ కొన్ని ఇన్ఫర్మేషన్స్ ఇస్తాను, టెక్నికల్ గా కొన్ని ఇన్ఫర్మేషన్స్.
ఇప్పుడు మా పార్టీలో నుంచి ఎవరైనా కానీ, నాయకులే కానీ కార్యకర్తలే కానీ, ఈ నీట్లో జరిగిన అవకతవకల్లో పాలు పంచుకున్నారని కానీ, భాగస్వామ్యం ఉందని కానీ, నాయకత్వం ఉందని కానీ ఏమైనా ఎలిగేషన్స్ వచ్చాయా?
ఓకే,
గత 15 రోజుల నుంచి, ఎప్పటి నుంచి అయితే ఇది అవుతుందో, 4వ తారీఖు నుంచి రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి మాట్లాడుతున్నాను.
ఒక్క నిమిషం అండి. కిషోర్ రెడ్డి గారు, మీరు అనడానికి 2024 మే 11న 13 మంది విద్యార్థులు అరెస్ట్ అవ్వడం జరిగింది పేపర్ లీకేజ్ అంశంలో. 30 నుంచి 50 లక్షల వరకు వాళ్ళు ఒక్కొక్క విద్యార్థి నుంచి తీసుకుంటారని. అలాగే దానికంటే ముందు మే 10న ఒక స్కూల్ టీచర్, ఒక బీజేపీ లీడరు గుజరాత్కి సంబంధించి బీజేపీ లీడరు 10 లక్షలు తీసుకుంటున్నారు ఒక్కొక్క విద్యార్థి నుంచి ఒక ఎగ్జామ్ హెల్ప్ చేయడానికని ఒక రిలీజ్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించి
ఏమైందండి? మీకు ఒక్క విషయం చెప్తాను, మీకు ఇప్పటికీ ఒక్క విషయం చెప్తాను.
గుజరాత్లో.
రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి బీజేపీ అంటున్నాను, బీహార్, ఇంకొకటి గుజరాత్లో. గుజరాత్లో గోద్రా మీ అందరికీ తెలిసిందే.
అవును.
అంతకుముందు కరసేవకులు కాలిపోయారు, చనిపోయారు, చంపారు అనేది ఇదంతా వచ్చింది. అది దశాబ్దాలు దాటిపోయింది. కానీ గోద్రా ఆ విధంగా విన్నాం. ఇప్పుడు గోద్రాలో జరిగింది ఏంటి అంటే, ఒక స్కామ్ జరగలేదు. గోద్రాలో చీటింగ్, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు కాపీ చేస్తుంటే 30 మంది పిల్లల్ని అరెస్ట్ చేశారు. అట్లాగే ఆయన డీబార్ చేశారు వాళ్ళు. అట్లాగే దేశం మొత్తంలో కూడా పరీక్షలు రాస్తున్న వాళ్ళల్లో చీటింగ్, కాపీయింగ్ వగైరా వగైరా చేస్తూ ఉంటే ఇంకొక 63 మందిని డీబార్ చేశారు పరీక్షల నుంచి. ఇక చీటింగ్ అనేది కూడా ఎవరైనా వ్యక్తులు చేస్తే, అది ముగ్గురు నలుగురు కలిసి చేస్తే కూడా అది ప్రభుత్వ స్కామే అనుకుంటే అది వేరే విషయం. ఒక్క నిమిషం. రెండవది బీహార్లో జరిగింది మీకు తెలిసే ఉంటుంది, మీరు చూసే ఉంటారు. అట్లీస్ట్ మన ఇతర వక్తలు ఎంత లేటెస్ట్గా అప్డేటెడ్ ఉన్నారో నాకు తెలియదు, కానీ అక్కడ జరిగింది ఏంటి అంటే, అంతకుముందు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న లాలూ ప్రసాద్ యాదవ్ గారి అబ్బాయి క్లోజ్ ఎయిడ్ అంటారు, పర్సనల్ సెక్రటరీ చుట్టం, ఆయన ఇది చేశాడు. ఆ పర్సనల్ సెక్రటరీ అండ్ వారి చుట్టం ఎవరైతే ఉన్నారో, అంటే ఆయన క్లోజ్ మనిషి ఎవరైతే ఉన్నారో, అండ్ వాళ్ళ చుట్టాల అబ్బాయికి ఒకతనికి, ఇంకా మిగిలిన వారందరికీ 30-35 లక్షలు అంటుంది. ఇది ఆర్జేడీ కనెక్షన్స్ ఉన్నాయి అని ఏమైనా పొలిటీషియన్స్ ఏమైనా పొలిటికల్ కనెక్టివిటీ ఉందంటే ఇందులో రాష్ట్రీయ జనతాదళ్ లాలూ ప్రసాద్ యాదవ్ గారి పార్టీ వారిది, ఏదైతే కాంగ్రెస్ వారు ఇప్పుడు అలయన్స్ లో ఉన్నారో, ఇండి కూటమిలో అలయన్స్ లో ఉన్నారో వారి పార్టీ తరఫున అయ్యింది. 13 మందిని అరెస్ట్ చేశారు. Economic offences wing of Bihar arrest చేసింది. మీకు ఒక్క విషయం ఇందులో గమనిస్తే, మీరు స్కామ్ జరిగింది అన్ని వేలు మా వైపే చూపిస్తున్నాయి అంటే, ఇగో ఇక్కడ మన తెలంగాణలో అంతకుముందు టీఎస్పీఎస్సీ ఇది జరిగినప్పుడు కేటీఆర్ గారు బయటకు వచ్చి వారికి సంబంధం లేకున్నా టీఎస్పీఎస్సీ ఇండిపెండెంట్ బాడీ అని చెప్పి ఆయనకి సంబంధం లేకున్నా ఆయన విద్యాశాఖ మాత్యులు కాకపోయినా అసలు ఇందులో ఏ అవకతవకలు జరగలేదని చెప్పి ముందు ఇది చేశారు. అట్లాంటివి మేమేమి చేయలేదు. మా రెండు ప్రభుత్వాలు ఇక్కడ రెండు కేసులు నడుస్తున్నది కదా కూడా మా ప్రభుత్వాలు ఉన్న దగ్గరే, either BJP in Gujarat or NDA in Bihar.
Bihar.
మేము ఈ విషయాన్ని అసలు కార్పెట్ కింద పడేసి, అంటే చాప కిందకి నెట్టేయాలనుకుంటే ఈ విషయాలు అసలు మేము ఆ పోలీసు వాళ్ళు అక్కడికక్కడికే క్లోజ్ చేసేది వేరే రాష్ట్రాల్లో జరుగుతున్నట్టుగా అట్లా జరగలేదు. మేమే వెలికి తీసాము, మేమే విషయాలు బయటికి తీసుకొచ్చాము, మేమే ఛార్జ్ చేశాము. ఈ రోజు మేమే సిబిఐ ఎంక్వైరీ, ఎందుకంటే పలు రాష్ట్రాల నుంచి వస్తున్నది కాబట్టి ఇది ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి పొలిటికల్ గా యాంగిల్ ఒకటి ఉంది. ఆయుషి అనుకుంటాను అమ్మాయి పేరు.
అవును
ఆ అమ్మాయి నా ఓఎంఆర్ షీట్ చినిగిపోయింది, నాకు ఒరిజినల్ మార్కులు వచ్చినవి, ఈ ఓఎంఆర్ షీట్ ప్రకారం వచ్చిన మార్కులు వేరేగా ఉన్నాయి, చాలా అవకతవకలు జరిగాయి అని చెప్పి ఆ అమ్మాయి వీడియోలు చేయడము, దాన్ని ప్రియాంక గాంధీ గారు విపరీతంగా వైరల్ చేయడము, కాంగ్రెస్ వారంతా వైరల్ చేయడం చూసాం.
అవును.
చూస్తే ధైర్యంగా తీసుకుని వెళ్ళి పోనీ ఆ కేసు రిజిస్టర్ చేద్దామని చెప్పి కోర్టుకి వెళ్తే కోర్టు ఏమనింది, ఆ అమ్మాయి అన్ని శుద్ధ అబద్ధాలు చెప్పింది, ఫేక్ వీడియోలు జనరేట్ చేసి ఫేక్ న్యూస్ చేసి మొత్తం మీద ఇన్స్టిట్యూషనల్ గా యువకులని యువతులని మొత్తం అభద్రతా భావానికి ఇచ్చేసి వాళ్ళని ఉసిగొల్పాలని చూస్తోంది, ముందు ఈమె మీద కేసు పెట్టండి అన్నారు. ఆ ఓఎంఆర్ షీట్లు ఇవన్నీ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తీసుకొస్తే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళని ముందు ఈ అమ్మాయి మీద కేసు పెట్టమన్నారు. ప్రియాంక గాంధీ గారు ఒక క్షమాపణ కానీ అది తప్పు జరిగిందని కానీ డిలీట్ చేయడం కానీ చేయలేదు ఆమె పోస్టులు. సో ఇది రాజకీయంగా ఏ విధంగా వెళ్తుందనేది మీకు అర్థమవుతోంది. ఎవరు బయటపడుతున్నారు ఈ స్కాముల్లో అనేది కూడా మీకు అర్థం బయటపడుతోంది. ఇంకొకటి దర్శన్ గారు ఒక మాట అన్నారు, ఎన్టీఏ ప్రైవేట్ ఏజెన్సీ అన్నారు. కొన్ని బేసిక్స్ అండి, మళ్ళీ మనమేమో డాక్టరేట్లు మన వ్యూవర్స్ కన్ఫ్యూజ్ అవుతారు. నేను నిజంగా చెప్తున్నాను, ఇది NTA is not a private agency madam. Private agency అయి ఉంటే మీకు నాకు మాకు ఈ రోజు అసలు ఈ డిబేటే ఉండేది కాదు. NTA comes under it's a society act కింద రిజిస్టర్ చేసిన body. It comes under the ministry of education.
Education, yes.
And that is why ఈ రోజు ఒక డైరెక్టర్ జనరల్ ని ఒక ఐఏఎస్ ఆఫీసర్ ని తీసి ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్ ని పెట్టగలిగింది ప్రభుత్వం. ఇది ప్రైవేట్ ఏజెన్సీ అయితే ప్రభుత్వానికి ఏం రోల్ ఉంటుంది చెప్పండి? అది అయిపోయింది. పోనీ ఈ నీట్ పరీక్ష ఎప్పుడు పెట్టారు? కాంగ్రెస్ హయాంలో 2013లో గులాం నబీ ఆజాద్ గారు హెల్త్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఈ పరీక్షలన్నీ దేశం మొత్తంలో ఏ విధంగానైతే అవకతవకలు జరుగుతున్నాయి, ఎస్పెషల్లీ తమిళనాడు, ఈ దాంట్లో ఒక మాఫియా ఏర్పడిపోయింది మెడికల్ దాంట్లో. అసలు పేపర్ లీకేజెస్ అనేవి మనవి కూడా ఎంసెట్వి చూసాం కదా, ఒకటే సంవత్సరం 3 సార్లు రాయాల్సి వచ్చింది పిల్లలు. ఇట్లాంటివి చూసి చూసి ఇది కాదు, 2013లో national entrance eligibility and entrance test ఒకటి ఇంట్రడ్యూస్ చేసింది గులాం నబీ ఆజాద్ గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం. సో దానికి
అవును, అంతకుముందు మనకి ఆల్ ఇండియా ప్రీ మెడికల్ అని ఉండేది,
ఎగ్జాక్ట్లీ అండి. అంతకుముందు ఏముండేది? సిబిఎస్ఈ వారు కండక్ట్ చేసేవారు.
సిబిఎస్సి. అవును, అండర్ సిబిఎస్సి దాంట్లో ఉంది.
ఇప్పుడు ఏం చేశారంటే ఎన్టీఏని టెస్టింగ్ కి ఇప్పుడు యూపీఎస్సీ కిందనే చేయొచ్చు కదా అనేది ఒకటి ఉంది. ఒక్క నిమిషం చెప్తాను, వివరణ ఇస్తాను. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, నేను ఆ సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్ రాశాను, సివిల్ సర్వీస్ లో సెలెక్ట్ అయ్యాను, ఉస్మానియాలోనే ఇంజనీరింగ్ చేశాను క్యాంపస్ లోనే. నెక్స్ట్ అటెంప్ట్, ఫస్ట్ అటెంప్ట్ లోనే సివిల్ సర్వీసెస్ వచ్చింది, డిఫెన్స్ మినిస్ట్రీలో కూడా పనిచేశాను, దాని తర్వాత రిజైన్ చేసి బయటకు వచ్చాను. So UPSC, Union Public Service, eligibility for entering into a medical college is not public service. So అవన్నీ ఉద్యోగాలకు సంబంధించినవి అయితే మిగిలిన వాటికి ఏవైతే ఉన్నాయో ఎలిజిబిలిటీకి ఎంట్రన్స్ టెస్ట్లకి ఒక సపరేట్ ఏజెన్సీ లైక్ యూపీఎస్సి పెట్టాలని. మీకు ఈ గవర్నింగ్ బాడీలో ఎవరు చైర్మన్ తెలుసా అండి? ఎక్స్ యూపీఎస్సి చైర్మన్, దాని తర్వాత ఎయిమ్స్ డైరెక్టర్, ముగ్గురు ఐఐటీస్ నుంచి డైరెక్టర్స్, ముగ్గురు డైరెక్టర్స్ ఐఐటి ఢిల్లీ, ఐఐటి చెన్నై ఇట్లాంటి వారు. దాని తర్వాత 2 ఐఐఎం డైరెక్టర్స్, ఇందులో ఎక్స్ అఫిషియో డైరెక్టర్స్ ఉంటారు. ఇట్లా మన ఏపీ టీఎస్పీఎస్సీలో పెట్టినట్టు కాదండి, పొలిటికల్ అపాయింట్మెంట్స్ కావు ఇవన్నీ కూడా. నిష్ణాతులు, ఎక్స్పీరియన్స్ ఉన్నవారు, ఐఐటి జేఈ, క్యాట్, యూపీఎస్సి ఇట్లాంటి పరీక్షలు నిర్వహించిన వారు. ఒక్క నిమిషం, ఇది మిస్టేక్స్ జరిగాయా? ఇప్పుడు 4750 సెంటర్లలో పరీక్షలు జరిగాయి, అందులో కొన్ని లక్షల మంది పరీక్షలు రాశారు, 24-25 లక్షల మంది ఉదాహరణ. కానీ కొన్ని పదుల వేల మందిలో ఆరు లక్షల్లో కూడా స్టాఫ్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంది.
అవును,
ప్రింటింగ్ ప్రెస్ దగ్గర నుంచి మొదలు పెడితే, అవి రవాణా దగ్గర నుంచి మొదలు పెడితే, కాలేజీల్లో స్టాఫ్ దగ్గర నుంచి మొదలు పెడితే, ఇన్విజిలేటర్స్ వీళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే, అక్కడ సెక్యూరిటీ ఇచ్చేవారి దగ్గర నుంచి మొదలు పెడితే, ఇందులో కొంతమంది ఎక్కడనో 1-2 చోట్ల, ఇంకా ఎక్కువ చోట్ల ఉన్నా కానీ 2-3 చోట్ల అవకతవకలకు పాల్పడ్డారు, పేపర్ లీక్ కి పాల్పడ్డారు. ఇప్పుడు బీహార్ విషయం అయితే క్లియర్ అయిపోయింది, 13 మందిని అరెస్ట్ చేశారు. ఈ రోజు ఇంకొక 6గురిని అరెస్ట్ చేశారు కొద్ది గంటల క్రితమే.
వారిని అరెస్ట్ చేశారు. అయితే ఇప్పుడు ఇందులో స్కామ్ ఏంటి అంటే పేపర్ లీక్ చేసింది, ఓకే, వారి మీద చర్యలు నడుస్తూనే ఉన్నాయి. ఇంకొకటి బీజేపీ గవర్నమెంట్ అని అంటున్నారు, ఇవి జరుగుతున్నాయి, ఇన్స్టిట్యూషనల్ గా ఫెయిల్యూర్స్ ఉన్నాయి, కాదని మేము అనట్లేదు. ఆ ఇన్స్టిట్యూషనల్ ఫెయిల్యూర్స్ గురించనే నిన్ననే కదా ఎడ్యుకేషన్ మినిస్టర్ చెప్పారు, హై లెవెల్ కమిటీ ఒకటి వేశారు. ఎవరితో వేశారు? మళ్ళీ దీని మీద కూడా అవాకులు చవాకులు పేల్చక ముందే నేను చెప్తాను తెలియకపోతే. ISRO
ISRO chairman, right.
chairman అండి, దాని తర్వాత AIIMS head, All India Institute of Medical Sciences, ఇతర వీరున్నారు. సో ఇంత ఇంటిగ్రిటీ ఉన్న పీపుల్తో వేశారండి. సో ఇందులో నిజంగానే మేమేమైనా తప్పు చేసి, లేకపోతే మా పార్టీ ఏదో ఇన్వాల్వ్ అయ్యి ఉండి, మా ప్రభుత్వమే ఇన్వాల్వ్ అయ్యి ఉండి, మా ఆఫీసర్లే ఇన్వాల్వ్ అయ్యండి, మంత్రులే ఇన్వాల్వ్ అయ్యండి, ఇట్లాంటిది ఏమైనా ఉండుంటే ఇవి అన్నీ ఇట్లా జరగవు మేడం. జరిగిన దాంట్లో నిజమే, కరెక్టే, విద్యార్థులు ఎఫెక్ట్ అవుతున్నారు, అభద్రతకు గురవుతున్నారు, అనుమానాలకు గురవుతున్నారు. కానీ అగ్గికి ఆజ్యం పోయాలన్నట్లుగా కొన్ని వీటిలలో ఫేక్వి కూడా వచ్చాయి, చూశారు కదా. ఆయుషి ఆ అమ్మాయిది, ప్రియాంక గాంధీ గారు ఆ ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తారు. ఇట్లాంటివి కూడా జరిగాయి. ఇంకొకటి కొన్ని ఆనెస్ట్ మిస్టేక్స్ కూడా చేశారు. అంతకుముందు కామన్ లా ఎంట్రన్స్ టెస్ట్ లో ఒకసారి ఇట్లాగే పేపర్లు ఇవ్వడం లేట్ అయిందని చెప్పి వాళ్ళ గ్రేస్ మార్కులు వేయాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్తే, ఈసారి కూడా ఇంతమంది 25 లక్షల మంది రాస్తున్న దాంట్లో ఒక 1500 మందికి పేపర్లు డిలే అయింది రావడం. డిలే అయితే వారికి మరి మార్క్స్ వెయ్యాలి అన్న ఇది వచ్చినప్పుడు 1500 మందికి వేశారు. అట్లాంటివి సుప్రీంకోర్టు కూడా అది లా ఎగ్జామ్ కోసం ఇచ్చినది.
అవును,
ఈ రోజు ఇది ఇవ్వచ్చా లేదా అనేది ఒక ఆనెస్ట్ గా అటు ఉంటాయి ఇటు ఉంటాయి.
2018లో I think so.
కానీ సుప్రీంకోర్టు చెప్పింది ఇవ్వద్దు, మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టమనండి అన్నారు, రేపు అనుకుంటా.
అవును.
సో ఇవన్నీ జరుగుతున్నాయి. ఎక్కడ కూడా మేము సుప్రీంకోర్టులో కూడా ఒకటే మాట చెప్పాము, ఎస్ ఎన్టీఏ ఇది క్షుణ్ణంగా జరిగింది అని అనట్లేదు, ఏమైనా మిస్టేక్స్ ఉంటే మేము ఒక హై లెవెల్ కమిటీ చేస్తున్నాము, అది క్లియర్ చేస్తాము, ప్రక్షాళన చేస్తాము. ఈరోజు డైరెక్టర్ జనరల్ ఆఫ్ ఇది డీజీని మార్చాము, ఎన్టీఏ డీజీని మార్చామండి, ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్ని తీసుకొచ్చారు. ఇంకొక విషయం సుప్రీంకోర్టులో కూడా చెప్పారు, సుప్రీంకోర్టు మీరు ఏదనుకుంటే, మీరు ఏ యాక్షన్ తీసుకోమనంటే మేము 100% తూచా తప్పకుండా చేస్తాం. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా చెప్పింది 0.001% అయినా కానీ ఎఫెక్ట్ అవుతున్నారు స్టూడెంట్స్, అంటే రాంగ్గా ఎఫెక్ట్ అవుతున్నారు అని అంటే మేము తప్పనిసరిగా చాలా తీక్షణంగా దీన్ని ఇది తీసుకుంటాము అని చెప్పి అన్నారు సుప్రీంకోర్టు కూడా. మేము కూడా అగ్రీ చేశాము. ఇంకొక ఫైనల్ థింగ్ చెప్తాను, ఇప్పుడు ఎగ్జామ్ని ఏం చేయాలి? ఇది దీన్ని రద్దు చేసేయాలి. 25 లక్షల మంది రాసిన ఎగ్జామ్ని ఒకటే ఒక ఎజెండా, ఆ ఎజెండాతోటి మీకు అర్థమవుద్ది వీళ్ళు ఇందులో నువాన్స్డ్ అంటే అందులో ఉన్న విషయాలని డిస్కస్ చేద్దాం అనేది ఉండదు. ఆపోజిషన్ ఏమంటారు, సీదా వచ్చేసి అది రద్దు చేయాలి, మోడీ వచ్చి క్షమాపణలు చెప్పాలి. ఇది అక్కడనే మీకు తెలిసిపోతుంది అది రాజకీయమా విద్యార్థులు మాట్లాడుతున్నారా అని. ఫస్ట్ మాటనే మోడీ మోడీ అన్న, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, ఫస్ట్ మాటనే మోడీ అన్న దాంతో మొదలైంది.
కానీ కిషోర్ రెడ్డి గారు 23 లక్షల మంది.
నేను ఒకటి చెప్తాను, ఇప్పుడు మీకు పరీక్షలు రాసిన వాళ్ళు, హానెస్ట్గా మార్కులు తెచ్చుకున్న వాళ్ళు వాళ్ళ సైడ్ మాట్లాడే వాళ్ళు ఎవరు లేరా అండి? ఇది కేవలం రాజకీయాన్ని ఇప్పుడు 2 సెంటర్స్లలో అయింది. If it can be local, if it is localized, అంటే కేవలం ఆ 2 సెంటర్లలో ఆ కొద్ది మందిది అయింది అని అంటే చాలా మందిని డిబార్ చేశారు, చూశారు కదా. అవి స్పెసిఫిక్ ఇన్స్టెన్సెస్ అయితే ఎగ్జామ్ రీకండక్ట్ చేయాలనా లేదా అనేది సుప్రీంకోర్టు డీల్ చేస్తుంది. అదే మా స్కేల్లో పేపర్ లీక్ అయింది అనుకోండి, ఇది ఆబ్వియస్, అండ్ సుప్రీంకోర్టు అది కూడా డిసైడ్ చేస్తుంది. సుప్రీంకోర్టు ఇప్పుడు మనం అక్యూజేషన్స్ వచ్చాయంటే ఆయుషి గారి కేసు అట్లాగే తీసుకుని మనం ఏదో యాక్షన్ తీసుకుని ఉంటే ఇప్పుడు మిగిలిన వాళ్ళు ఎంతమంది దెబ్బతినేవారు? Let the investigation. అందుకనే సుప్రీంకోర్టు కూడా 2 సార్లు అడిగారు. అడిగితే 2 సార్లు కూడా ఒకటే మాట చెప్పింది, ఇది ఏది మన కౌన్సిలింగ్ ని డిలే చేయండి అంటే లేదు, let it go ahead, investigation అవనివ్వండి, విషయాలు బయటకు వస్తున్న దాన్ని బట్టి మేము డెసిషన్ ఇస్తాము అని చెప్పారు. ఆ డెసిషన్ ఏది వచ్చినా కానీ మేము 100% ఇంప్లిమెంట్ చేయడానికి రెడీగా ఉన్నాం. ఇక్కడ ఎవరైనా కానీ కేంద్ర ప్రభుత్వం కానీ.
రైట్, ఒకసారి దిలీప్ గారు.